Breaking news. కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్ ఇంటికి చేరుకున్నారట వైఎస్ విజయమ్మ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఏపీలో ఎన్నికల కౌంటింగ్ హిట్ పీక్స్ చేరింది. జూన్ 4న జరిగిన ఓట్ల లెక్కింపు కోసం ఎన్నికల సంఘం సిద్ధమవుతుంది. మరి దాని ఫలితంపై ప్రధాన పార్టీలు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నాయి. మే 13వ తేదీన పోలింగ్ ముగిశాక వెకేషన్కు వెళ్లిన నేతలంతా ఒక్కొక్కరిగా ఏపీకి తిరిగి చేరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి నేడు విదేశీ పర్యటన ముగించుకుని రాష్ట్రానికి చేరుకోనున్నారు. ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 15 రోజుల తర్వాత విదేశీ పర్యటన ముగించుకొని తాడేపల్లికి చేరుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం మరి వైఎస్ జగన్ భార్య భారతితో కలిసి ఏపీ ఎన్నికలు పూర్తయిన తర్వాత మే నెల 17వ తేదీన విదేశీ పర్యటనకు ప్రత్యేక విమానంలో బయలుదేరి వెళ్లారు. మరి లండన్, స్విట్జర్లాండ్ దేశాల్లో మరి కుటుంబ సమేతంగా పర్యటించారు. లండన్ నుంచి జగన్ తన కుమార్తెలతో కలిసి మరి స్విట్జర్లాండ్లో మరి పర్యటించారు. 15 రోజుల తర్వాత తిరిగి స్వదేశానికి విచ్చేశారు. విదేశీ పర్యటన ముగుసుకున్న తర్వాత మరి నేడు రాష్ట్రాన్ని చేరుకున్న మే 30న రాత్రి లండన్ నుంచి జగన్ దంపతులు తిరిగి ప్రయాణమై శుక్రవారం ఉదయం గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. అయితే జగన్ వస్తుండడంతో విమానాశ్రయంలో పెద్ద మొత్తంలో స్వాగతం పలికేందుకు నేతలు, కార్యకర్తలు భారీ ఏర్పాట్లు చేశారు. మరి ఈ క్రమంలోనే తన కొడుకు ఇంటికి రాబోతున్నాడని తెలిసి కొద్దిసేపటి క్రితమే తన ఇంటికి చేరుకున్నారట వైఎస్ విజయమ్మ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఈ సీఎం జగన్ ప్రత్యేక విమానంలో లండన్ నుంచి బయలుదేరుతున్న మరి నేరుగా గన్నవరం చేరుకోవడంతో మరి అక్కడి నుంచి మరి రావడమే కాదు, కౌంటింగ్ డే కోసం పార్టీ నేతలతో సరఖస్తు చేస్తూ ఓట్లు లెక్కింపు రోజు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మరి సమావేశం కూడా చేయనున్నట్లు తెలుస్తోంది.